Hi friends, welcome back to izmartmuthu. ఈరోజు మన రెసిపీ ఏంటంటే పచ్చి అలసందలతో మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో టేస్టీ టేస్టీగా చూసేద్దామా ఈరోజు. మరి
ఈ పచ్చి అలసందల మసాలా కర్రీ అయితే సో పూరీలోకైనా ఎస్పెషలీ చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. అన్నంలోకి కూడా తినచ్చు అనమాట. మన ఇంట్లో ఉండే వాటితోనే అస్సలు స్పెషల్ ఇంగ్రీడియంట్స్ ఏం లేకుండా సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. సో ఈ పద్ధతిలో మీరు చేశారంటే మీ ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. సో ట్రస్ట్ మీ, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి, let's start. ముందుగా ఈ పచ్చి అలసందల కర్రీకి పచ్చి అలసందలు మనం ఫ్రెష్గా ఉండేటివి ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి, ఓకేనా. సో హాఫ్ కేజీలో తర్వాత అవి పొట్టు ఒలుస్తాం కదా, ఒలిచిన తర్వాత అలసందలు ఆల్మోస్ట్ టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయ్యాయి అనమాట. సో ముందుగా మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. సో మనం మసాలా కోసం మిక్సీ గిన్నె తీసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ గసగసాలు, సో వెల్లుల్లి ఒక సిక్స్ రెమ్మలు తీసుకోండి. సో తర్వాత ఎండుమిర్చి ఒక త్రీ తీసుకోండి. సో కారం మీరు చూసుకొని వేసుకోండి. సో తర్వాత జీడిపప్పు ఒక టెన్ పలుకుల దాకా వేసుకోండి, బాగుంటుంది అనమాట. సో కొంచెం థిక్నెస్ కూడా యాడ్ అవుతుంది దీనివల్ల, ఓకేనా. సో తర్వాత కొంచెం అల్లం మొక్క ఒకటి గచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోండి. సో తర్వాత కొత్తిమీర సన్నగా కట్ చేసి కానీ అలాగే కానీ శుభ్రం చేసుకొని వేసుకోండి. సో తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాలు కూడా వేసుకోండి. సో మన మసాలాలోకి ఆల్మోస్ట్ అన్ని వేసేసామండి. వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఒక ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసి సో ఆ మసాలాను బాగా మనం పేస్ట్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత నున్నగా పేస్ట్ చేసుకొని ఆ మసాలా పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు గ్యాస్ మీద మీరు కుక్కర్ని పెట్టుకోండి. సో కుక్కర్ కాకుండా నార్మల్గా కూడా ఉడికించుకోవచ్చండి. సో కుక్కర్లో ఇక్కడ ఒక five tablespoons of oil అయితే వేసేసేయండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, టూ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసేసాను. తర్వాత కరివేపాకు వేసుకోండి. సో ఇవి కొంచెం చిటపట్లు ఆడిన తర్వాత ఇప్పుడు మనం సో ఇవి కొంచెం ఫ్రై చేసి కొంచెం చిటపట్లు ఆడిన తర్వాత టైం ఎక్కువ పట్టదండి, ఒక టూ మినిట్స్లో యాక్చువల్గా ఫ్రై అయిపోతుంది. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక three to four medium size onions అయితే ఇలా ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకుని వేసుకోండి, ఓకేనా. ఇవి కూడా ఒక్కసారి కలుపుకొని గోల్డెన్ కలర్ లో వచ్చేంత వరకు మనం అయితే ఆనియన్స్ మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో తర్వాత టమోటాలు ఒక టూ మీడియం సైజ్ ఆఫ్ టమోటాలు సన్నగా కట్ చేసి ఇలా వేసేసుకోవాలన్నమాట. ఆనియన్స్ గోల్డెన్ కలర్ లో చేంజ్ అయిన తర్వాత టమోటాలు వేసిన తర్వాత ఇవి కూడా చక్కగా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు టమోటాలతో పాటు వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోండి. సో పసుపుతో పాటు వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేసుకోండి. సో ఉప్పు మళ్ళీ అయినా వేసుకోవచ్చండి, తక్కువ అయితే. ప్రస్తుతానికైతే వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. సో పసుపు ఉప్పు వేసుకున్న తర్వాత చక్కగా ఒకసారి ఈ టమోటాలు కొద్దిగా మగ్గేంత వరకు అయితే మనం మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకుని గ్యాస్ని అయితే మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. సో తర్వాత ఆల్మోస్ట్ మన టమోటాలు ఫ్రై అయిపోయాయి అనుకున్నప్పుడు ఇంకా మనం మసాలా వేసుకున్నాం కదండి, సో ఆ మసాలా ఇది అనమాట. ఈ మసాలా వేసేసి ఈ మసాలా వేసి చక్కగా ఒక్కసారి ఇలా కలుపుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఉడికించుకోవాలండి. ఆల్మోస్ట్ ఈ మసాలా మన టమోటా ఈ ఆనియన్స్కి బాగా పట్టుకోవాలన్నమాట. ఒక టెన్ మినిట్స్ దాకా ఇలానే ఉడికిన తర్వాత వాటర్ కూడా యాడ్ చేసుకోండి మీకు తగినన్ని. నేనైతే టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ పచ్చి అలసందుల్లోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నానండి. ఆ గ్లాస్ అంటే ఎంఎల్లో చెప్పాలంటే ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసేసుకొని ఇలా ఉడకనిచ్చాలన్నమాట. మనం ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఇలా చూసారా, ఇలా ఉడికేదాకా పెట్టుకోవాలన్నమాట. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా నేను హాఫ్ కేజీ పచ్చి అలసందలు తీసుకున్నానండి. సో ఈ పచ్చి అలసందల్ని ఒక్కసారి శుభ్రం చేసుకోండి. సో శుభ్రం చేసుకున్న తర్వాత వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా అలసందల్ని ఇలా ఒలుసుకోవాలన్నమాట. సో ఇలా ఒలుచుకున్న తర్వాత కూడా అలసందల్ని మనం ఒకసారి శుభ్రం చేసుకోవాలి. సో ఒకటి లేదా రెండు సార్లు శుభ్రం చేసుకోవాలి. ప్లస్ కొంచెం ఉప్పు పసుపు వేసి కూడా కడిగితే బాగుంటుంది అనమాట. సో ఇది ఆప్షనలే అండి, మీకు ఇష్టమైతే కడగండి, లేదంటే స్కిప్ కూడా చేయొచ్చు. సో చూసారా, మన అలసందలు ఒలిచిన తర్వాత పచ్చి అలసందలు ఆల్మోస్ట్ నాకైతే టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ అలసందలు వచ్చాయండి. ఈ అలసందలు ఒకసారి శుభ్రం చేసి ఇప్పుడు మన మసాలా ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయింది కదండి, ఆ మసాలాలో అయితే వేసేసుకుందాం. సో మన మసాలా అయితే చక్కగా ప్రిపేర్ అయిపోయింది కదా. ఇందులో అయితే నేను ఒక రెండు సార్లు శుభ్రం చేసి వేస్తున్నానండి. ఇలా చక్కగా వేసేసుకోవాలన్నమాట. సో ఇవి వేసుకున్న తర్వాత చక్కగా ఈ మసాలా అంతా పట్టేలాగా ఒకసారి అయితే మనం చక్కగా కలుపుకుందామండి. ఓకేనా, ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. ఇప్పుడైతే నేను two tablespoon of oil అయితే వేస్తున్నానండి. సో అలాగే దీంతో పాటు కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. సన్నగా శుభ్రం చేసి కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేస్తున్నాను అనమాట. సో ఇందులోకి ఇప్పుడు నీళ్ళు పోసుకోవాలని చెప్పాను కదండి. సో ఇవి కొద్దిగా ఉడుకుతున్నప్పుడే, ఉడుకు పట్టినప్పుడే ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. నేను ఇక్కడ ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయితే పోసేసుకుంటున్నానండి. సో ఇది యాక్చువల్గా ఈ కర్రీ కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది. హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయితేనే సరిపోతాయి అనమాట. ఓకేనా. సో వాటర్ పోసి ఇంకొకసారి చక్కగా కలిపి ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేస్తున్నానండి. మూత పెట్టేటప్పుడు ఎక్కువ విజిల్స్ అవసరం లేదండి, ఎందుకంటే ఇవి పచ్చి కదా, సో అందుకని పచ్చి అలసందలు కాబట్టి ఎక్కువ విజిల్స్ అవసరం లేదనమాట. నేను ఆల్మోస్ట్ ఫోర్ విజిల్స్ పెట్టానండి. సో చూసారా, ఫోర్ విజిల్స్కి అయితే మనకి చక్కగా ఉడికిపోయాయి అనమాట. ఓవర్ కుక్ అయ్యాయి యాక్చువల్గా. ఇవి ఓవర్ కుక్ అయినా బాగుంటాయండి, సో ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. ఓకేనా. సో చూసారా, చక్కగా మన మసాలా కర్రీ చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. సో ఇప్పుడే తినాలనిపించే అంత బాగుంది కర్రీ అయితే. చూసారా, మనం ఇలా చేత్తో ఒకటి పట్టుకుంటే ఎంత మెత్తగా ఉడికిపోయాయో, ఇలా ఉడకాలన్నమాట. సో అంతేనండి, వెరీ ఈజీ అండ్ క్విక్గా ఆర్ సింపుల్గా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోని ఎంతో టేస్టీగా ఈ పచ్చి అలసందల కర్రీ చేసుకోవచ్చండి. సో నార్మల్ డ్రై అలసందల కన్నా పచ్చి అలసందలతో చేస్తే కర్రీ ఇంకా టేస్ట్ యాడ్ అవుతుందండి. సో చాలా బాగుంటది. పూరి, చపాతీ, రైస్లో కూడా చాలా టేస్టీ కర్రీ అన్నమాట. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. ఆర్ మీ పిక్నైనా ఇమేజ్నైనా అప్లోడ్ చేయండి మీకు ఎలా కుదిరింది అనే దానికి. సో మీ కమెంట్స్, మీ వాల్యుబుల్ కమెంట్స్ నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటాయండి. సో తప్పకుండా మీరు కమెంట్ అయినా చేయండి, ఆర్ పిక్ అయినా అప్లోడ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని quick and simple and tasty recipes కోసం ఇస్మార్ట్ ముత్తు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. So thank you so much. Subscribe for more. Bye.